భారతీయులంతా ఎన్నో ఏళ్లుగా ఎదురు చూస్తున్న రోజు రానే వచ్చింది. అయోధ్య రాముడి ప్రాణప్రతిష్ఠ వేడుక అంగరంగ వైభవంగా జరిగింది. 5 దశాబ్దాల నాటి కల సోమవారం సాకారమైంది. దేశ ప్రధాని నరేంద్ర మోదీ చేతుల మీదుగా ఈ చారిత్రక ఘట్టం జరిగింది. అయోధ్యతో పాటు దేశమంతా భక్తి పారవశ్యంలో మునిగిపోయింది. అయితే ఈ చారిత్రక వేడుకను వీక్షించేందుకు రాజకీయ, సినీ, వ్యాపార, క్రీడా ప్రముఖులు అయోధ్యకు తరలి వెళ్లారు. స్టార్ క్రికెటర్లు సచిన్ టెండూల్కర్, మిథాలీ రాజ్, అనిల్ కుంబ్లే, రవీంద్ర జడేజా, వెంకటేష్ ప్రసాద్లతో పాటు ఇతర క్రీడా ప్రముఖులు హాజరయ్యారు. వీరికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. మరోవైపు ప్రాణప్రతిష్ఠ వేడుకకు ఆహ్వానం దక్కినప్పటికీ కొందరు క్రికెటర్లు అయోధ్యకు హాజరు కాలేదు. మహేంద్ర సింగ్ ధోని, రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ, రాహుల్ ద్రవిడ్, సునీల్ గవాస్కర్, కపిల్ దేవ్ వంటి ప్రముఖులు హాజరు కాలేదు. ఈ నేపథ్యంలో కొందరు నెటిజన్లు ఎంఎస్ ధోనీని తీవ్రంగా తప్పుపడుతున్నారు. ప్రైవేట్ పార్టీలకు, యాడ్ షూటింగ్లకు వెళ్లడానికి ధోనికి సమయం ఉంటుంది, కానీ చారిత్రక వేడుకకు హాజరు కావడానికి తీరిక లేదని ట్రోల్ చేస్తున్నారు. ఇటీవల ధోని ఓ పార్టీలో హుక్కా తాగిన వీడియో వైరల్గా మారిన విషయం తెలిసిందే. దాన్ని కొందరు నెటిజన్లు గుర్తు చేస్తూ ధోని ఉద్దేశపూర్వకంగానే రాలేదని నెగిటివ్గా పోస్టులు పెడుతున్నారు. ఇలా ప్రపంచ కప్ విజేత గురించి పోటాపోటీగా పోస్టులు వెల్లువెత్తడంతో ట్విట్టర్లో ధోని పేరు ట్రెండింగ్లోకి వచ్చేసింది. ఇంటర్నేషనల్ క్రికెట్కు గుడ్ బై పలికిన 42 ఏళ్ల ధోని ఐపీఎల్ మాత్రమే ఆడుతున్నాడు. చెన్నై సూపర్ కింగ్స్ తరఫున సత్తా చాటుతున్నాడు. ఇక విరాట్ కోహ్లీ విషయానికి వస్తే, విరాట్ కోహ్లీ భార్య అనుష్కను కూడా కొందరు నెటిజన్లు ట్రోల్ చేసిన విషయం తెలిసిందే. కోహ్లీ అయోధ్యకు రాకపోవడానికి అనుష్క కారణమంటూ పోస్టులు పెట్టారు. అయితే వ్యక్తిగత కారణాలతో తొలి 2 టెస్టులకు కోహ్లీ దూరమయ్యాడనే విషయం బయటికి రావడంతో అనుష్కను నిందించడం ఆపేశారు. కాగా ఇంగ్లాండ్ టెస్ట్ సిరీస్ కోసం రోహిత్ శర్మ వ్యక్తిగత విషయాలతో కోహ్లీ రాలేకపోవడానికి కారణాలున్నాయని, కానీ ధోనికి ఫ్రీ టైం ఉందని, ప్రాణప్రతిష్ఠ వేడుకకు హాజరైతే బాగుండేదని కొందరు నెటిజన్లు కామెంట్ చేస్తున్నారు. మరి ధోని దీనిపై ఎలా స్పందిస్తారో చూడాలి. ధోని ఎందుకు హాజరు కాలేకపోయాడో మీ అభిప్రాయాలను కామెంట్స్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.